అందరికీ నమస్తే, welcome back to my YouTube channel. ఇంటి దగ్గర ఏమిటి బెల్లి ఫ్యాట్ తగ్గించుకోవాలనుకున్న వాళ్ళకి నేను ఇప్పుడు ఫోర్ ఎక్సర్సైజ్ చెప్తాను. ఈ వ్యాయామాలు మీరు బాయ్స్ గర్ల్స్ కూడా చేయొచ్చు. ఈ వ్యాయామాలు చేసే ముందు మీరు రన్నింగ్ కానీ జాగింగ్ కానీ చేస్తే చాలా మంచిది. ఎప్పుడైనా సరే ఎక్సర్సైజ్ డైరెక్ట్గా మొదలు పెట్టకూడదు. జిమ్ కానీ ఏదైనా సరే ఎక్సర్సైజ్ చేసే ముందు మన బాడీని వార్మప్ చేసుకోవాలి. బాడీలో హీట్ కూడా ఉండాలి, బాడీలో మనకి వేడి ఉండాలి, అప్పుడు చేయాలి ఎక్సర్సైజ్ అనేది. ఎప్పుడు కూడా డైరెక్ట్గా మనం బాడీ కూల్గా ఉన్నప్పుడు చేయకూడదు. మనకి కండరాలు పట్టేస్తే, జాయింట్స్ పట్టేస్తే, నరాలు పట్టేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కొన్ని వ్యాయామాలు చెప్తాను, ఫోర్ ఎక్సర్సైజులు. ఇవి మీరు చేయండి. అవి ఎలా చేయాలో, ఎంత టైం చేయాలో కూడా చెప్తాను. వీడియో లైక్ చేయండి. Thank you.
మొదటి ఎక్సర్సైజ్ వచ్చేసి మౌంటైన్ క్లైంబర్స్ అండి. మౌంటైన్ క్లైంబర్స్ చేసే విధానం ఈ విధంగా చేయాలి. మోకాళ్ళు ఈ విధంగా మోచేతి వరకు అలా కిక్ ఇస్తూ చేయాలి, రన్నింగ్ చేసినట్టుగా. మోకాళ్ళు అనేది అలా రావాలి. నెక్స్ట్ దీంట్లో ఇలా పైకి ఉండకూడదు, కిందకి ఉండకూడదు. బాడీ అనేది ప్యారలల్ ఉండాలి, కోర్ దగ్గర టైట్ ఉండాలి. ఇలా స్లోగా కూడా చేయొచ్చు. అలవాటు అయ్యకొలితే మీరు వేగంగా చేయండి. ఇలా పైకి ఉండకూడదు, ఇలా బాడీ ప్యారలల్ ఉండాలి, టైట్ ఉండాలి కోర్ దగ్గర. ఈ విధంగా మీరు మినిమం ఫార్టీ సెకండ్స్ వరకు, వన్ మినిట్ వరకు చేయొచ్చు. తర్వాత రెస్ట్ అంటే twenty seconds, fifteen seconds. Next వచ్చేసి ప్లాంక్. ఇది కూడా సేమ్, బాడీ ప్యారలల్ ఉండాలి, డౌన్ ఉండకూడదు, అప్పర్గా ఉండకూడదు, సమానంగా ఉండాలి. ఆ విధంగా ఇది కూడా కోర్ దగ్గర టైట్ చేసి ఉంచాలి. దీన్ని కూడా మీరు మినిమం మీరు ఫార్టీ సెకండ్స్కి పెయిన్ రావడం మొదలవుతుంది. ఇంకా ఎక్కువసేపు ఉండగలిగితే ఉండండి, మినిమం వన్ మినిట్ వరకు. నెక్స్ట్ మీరు రెస్ట్ ఉంటే twenty seconds, fifteen seconds. Next exercise వచ్చేసి low plank to high plank అంటారు దీన్ని. ఈ విధంగా చేయాలి. నేను చూ చూస్తున్నారు కదా, ఇది కూడా సేమ్ అంతే. కోర్ దగ్గర ఎప్పుడు టైట్ ఉండాలి బాడీ అనేది. ఇది కూడా మీరు మినిమం ఫార్టీ సెకండ్స్ వరకు చేయండి, వన్ మినిట్ వరకు. ఓకే, ఈ విధంగా చేయాలి ఇది కూడా. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి ప్రతి ఎక్సర్సైజ్కి మీరు కొంచెం రెస్ట్ ఇవ్వగలిగితే నెక్స్ట్ ఎక్సర్సైజ్ చేయగలుగుతారు. నెక్స్ట్ ఈ ఎక్సర్సైజ్ కూడా బాడీ ప్యారలల్ ఉండాలి, డౌన్ ఉండకూడదు, అప్పర్కి ఉండకూడదు. ఇలా షోల్డర్ అనేది ట్యాప్ చేయాలి మనం. అలా బాడీ లెఫ్ట్ రైట్కి పోకుండా లాక్ చేయాలి. మీరు కోర్ దగ్గర లాక్ చేసి ఉంచితే మీకు సైడ్ పడుతుంది బాగా, లవ్ హ్యాండిల్స్కి బాగా పడుతుంది ఇది. ఓకే, ఈ విధంగా మీరు ప్రతి ఎక్సర్సైజ్కి ఫార్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్ వరకు చేయండి. ఈ విధంగా మీరు కనీసం ఫోర్ ఫైవ్ రౌండ్స్ అయితే చేయాలి మొత్తం ఎక్సర్సైజ్లు. Okay friends, thank you so much.